Wow, so beautiful, nice colour combination with beautiful Kalamkari prints. ఎంత క్యూట్గా ఉందో చూడండి. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ చూస్తే మనకి అజ్రక్ కాంబినేషన్ వస్తుంది. Lovely Kalamkari print, saree all over falling fabric. Kaja silk saree collection is here with nice golden lagdi patta వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి అండ్ బ్లౌజ్ శారీలో డ్యూయల్ షేడ్స్ వస్తుంది. అందులో వన్ ఆఫ్ షేడ్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇన్ ప్లెయిన్. అండ్ ఎంత బాగుందండి కలెక్షన్, చాలా మెత్తగా హాయిగా falling like in like feel వచ్చేసి ప్యూర్ క్రేప్ లాగా. అండ్ శారీ ఆల్ ఓవర్ ఒక్కసారి లుక్ చూసేయండి. వావ్, చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు పళ్ళు అయితే వెరీ హైలైట్ అండి ఫర్ శారీ. మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, క్లాసీగా. Have a look.